సంగారెడ్డి పట్టణంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వీరనారే చాకలి ఐలమ్మ నలభై అవ వర్ధంతి బుధవారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని వీరనారే చాకలి ఐలమ్మ విగ్రహానికి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అదనపు కలెక్టర్ చంద్రశేఖర్ జిల్లా అధికారులు ప్రజాప్రతినిధులు వివిధ సంఘాల నాయకులు ప్రజలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రైతాంగ పోరాట చరిత్రలో చాకలి ఐలమ్మ ఒక మహోన్నతమైన స్థానాన్ని సంపాదించారు ఆమె పోరాట స్ఫూర్తి ధైర్యం ఈ తరానికి ఆదర్శం తెలంగాణ ప్రభుత్వం చాకలి ఐలమ్మ జయంతి వర్ధంతి ఉత్సవాలను ప్రతి సంవత్సరం అధికారికంగా నిర్వహించాలనే నిర్ణయం తీసుకోవడం ఎంతో గర్వకారణమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి జగదీష్ జిల్లా టీజీఓ అధ్యక్షుడు డాక్టర్ వైద్యనాథ్ సంగారెడ్డి తహసీల్దార్ జయరాం రజక సంఘం జిల్లా అధ్యక్షుడు నాగేష్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ జిల్లా యువజన సంఘాల అధ్యక్షుడు కూనా వేణు కాంగ్రెస్ నాయకులు కూనా సంతోష్ జార్జ్ రజక సంఘ సభ్యులు వివిధ కుల సంఘాల నాయకులు సిబ్బంది ప్రజలు పాల్గొన్నారు పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన మరి చిట్టాలయలేమా మరి వాళ్ళు చాకలి కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా ఆమె అన్ని సంఘాలకు అన్ని కులాలకు ప్రజల కోసం పనిచేసి ఎవరైతే ఇతంధారుల నుంచి వివక్ష ఎదుర్కొంటున్నారో వారి మీద పోరాడి భూమి లేని వారికి భూమిలిప్పించే కార్యక్రమం ఆనాడే స్వాతంత్రానికి పూర్వమే నిర్వహించి ఈరోజు ఎన్నో చట్టాలు భూచట్టాలు రావడానికి పూర్తిగా నిలిచిన ఐలమ్మ యొక్క ఆశయాల కోసం మనం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుతూ మరి వాళ్ళ వాళ్ళ వారసులుగా రాబోయే తరాలకు ఆమె పోరాట స్ఫూర్తిని కానీ చేసిన సేవలను కానీ వచ్చే తరాలకు గుర్తించే విధంగా మనము ఆమె యొక్క వర్ధంతి కానీ జయంతి కానీ జరుపుకోవాల్సిందిగా మరి ప్రభుత్వం కూడా మరి అధికారికంగా చేయడం మరి తెలంగాణ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఆమె యొక్క స్ఫూర్తిని మనం అందరం ఉచ్చే అందించే విధంగా కృషి చేయాలని మరొకసారి ఆమె వరదంతి సందర్భంగా ఘనని వాళ్ళు తెలియజేస్తున్నాం కార్యంలో కాకలి యాదమ్మ గారు యొక్క వరదంతి నలభైవ వరదంతిని ఘనంగా ఈరోజు అన్ని సంఘాలతో ప్రజా సంఘాలతోని వివిధ మహిళా సంఘాలతో ఈరోజు ఘనంగా ఆమె యొక్క నివాళులు అర్పించడం జరిగింది దీనికి మన హరిశంకర్ గారు కలెక్టర్ గారు ప్రజాప్రతినిధులు అందరూ కూడా వచ్చి ఈరోజు ఇక్కడ గారికి పూలదండలు వేసి ఘనంగా నివాళు జరిగింది కాబట్టి ఆమె ఆ రోజే మళ్ళా స్వతంత్రాంగం పూర్వమే ఈ దేశం ఉన్నటువంటి అసమానతల మీద ఏంటి భూమి కోసం ముక్తి కోసం వెండి మూర్తి కోసం అని చెప్పేసి ఆ రోజు అసమానతల మీద ఆమె ఒక మామూలు కుటుంబంలో పుట్టి సామాన్య కుటుంబంలో కొట్టి ఇట్లా అసలు వివక్షను ఎదుర్కొని ఈరోజు మనందరికీ కూడా మీ ముక్తి కలిసినటువంటి శాఖల గారిని మనం అందరం కూడా యాభై ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరం కూడా స్ఫూర్తి తీసుకొని ఆమె యొక్క ఆశ్రయ సాధన కోసం మనం అందరము మున్ముందు ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాం ఇలా ఇదమ్మ నలభై వర్ధంతి కార్యక్రమానికి వివిధ సంఘాలకులు అందరూ కూడా రావడం జరిగింది చాలా సంతోషకరం అయితే నాటి ప్రభుత్వం అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సాకలి ఐలమ్మ వర్దంతి జయంతి అధికారికంగా చేయాలని నాటి ప్రభుత్వం అప్పుడు నిర్ణయం తీసుకున్నది ఆ శుద్ధ విషయమే మరి ఇప్పుడు కొత్త వచ్చినటువంటి ప్రభుత్వం కూడా మరి కిరనారి ఐలమ్మ పేరును మన మహిళా యూనివర్సిటీకి పెట్టడం కూడా సిద్ధదగ్గలేము అయినప్పటికీ ట్యాంక్ పాండ్ పైన కాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఆమెకు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్టయితే నిజంగా ఆ నివాళులు అర్పించినట్టు అవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ప్రభుత్వానికి మా యొక్క రిక్వెస్ట్ చేస్తున్నాం ఇప్పటికైనా స్తంభించి మరి మహనీయుల విగ్రహాలు సకలైన కాకుండా నుడికొమ్మరాయ కానీ మరి పాపన్న గౌడ్ కానీ ఇటువంటి మహనీయుల విగ్రహాలను అందరినీ కూడా ట్యాంక్ పాయింట్ పైన పెట్టి అందరినీ కూడా గౌరవించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన

ఒక మహిళగా తెలంగాణ రాష్ట్రం ఒక మహిళ మహిళ పుట్టి ఒక ఉప్పు ఉప్పు మహిళలాగా పేరు సాధారణి ఈ కార్యక్రమానికి చేసారు అందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ మరి పేరు అనేది ఊరికే రాదు రాత్రి పిల్లలు ప్రాణాన్ని అడ్డు పెట్టుకొని ప్రాణం కూడా తీస్తారని చెప్పినా కానీ సమాజం కోసం పాటు మహిళ మరి ఆమె చరిత్ర మనందరికీ తెలుసు ఆ రోజుల్లో భూస్వాములంతా భూమిని లాక్కొని మరి పంట పండించిన భూమిని కూడా తీసుకొని అది అక్కడ ఉండేవాళ్ళు ఆ రోజు వాళ్ళని ఎదిరించి సామాన్య ప్రజలకు మధ్య నివ్వని ప్రజలకు మధ్య నివ్వని వాళ్ళకి నేను ఉంటాను ధైర్యం ఇస్తాను అందరిని కూడా మరి సమానంగా చూడాలి సమాజంలో అని చెప్పి ఆమె ముందుకు మరి ఆ రోజు పట్ల ఎవరైతే పండిస్తారో వాళ్ళకి ఆ కూటరని కొట్టాడిన చాకలేదు సమాజంలో ఏముందని తెలుసుకొని మనం కృషి చేయాలి మనలాగే ఆమె ఉట్టి మన తెలంగాణ ప్రాంతంలో ఉట్టి అంత సేవ చేసి అంత పేరు తెచ్చుకున్నట్టే మనం కూడా అలా ఇలాంటి పాటు పాడి పోర్పాటుగా సమాజం కోసము మనమందరం కృషి చేయాలని తెలియజేసుకుంటాము సరే